హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రజెంట్ పాకిస్తాన్ పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఆకస్మికంగా సంభవిస్తున్న వరదల దాటికి అనేక మంది మృతి చెందుతున్నారు. వివరాలు చూసినట్టయితే కనుక పాకిస్తాన్లో ఋతుపవనాల ప్రభావంతో గత నెల రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఆకస్మిక వరదలు సంభవించాయి. దీంతో దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు జనజీవనం స్తంభించిపోయిందని చెప్తున్నారు. జూన్ 26న ప్రారంభమైన వర్షాలు ఇక ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉండడంతో ఆల్మోస్ట్ నెల రోజులైపోయింది. ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉండడంతో నదులు, వాగులు ఉప్పొంగుతున్నాయి. దాంతో పలు గ్రామాలు ఇప్పుడు జలదిగ్బంధనంలో చిక్కుకోవడం జరిగింది. వర్ష బీభత్సానికి రోడ్లు, వంతెనలు తెగిపోయి రవాణా సౌకర్యాలు కూడా లేక రవాణా వ్యవస్థ అంతా కూడా తలకిందులని చెప్తున్నారు. విద్యుత్, నీటి సరఫరా కూడా చాలా చోట్ల అంతరాయం ఏర్పడింది. ఇక ఈ భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు 266 మంది మృతి చెందారు. వీరిలో 126 మంది చిన్నారులే ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇక అలాగే పంజాబ్లో అత్యధికంగా 140 మంది, 144 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో 63 మంది, సింధులో 25 మంది, బలూచిస్తాన్లో 16 మంది, అలాగే పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఒక 10 మంది, ఇస్లామాబాద్లో 8 మంది మరణించారు. అలాగే 628 మంది పైగా గాయాల పాలయ్యారని చెప్తున్నారు. గాయపడిన వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు చెప్పారు. ఇక అందులో పంజాబ్కు సంబంధించి 488 మంది, అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా చాలామంది అయితే గాయపడడం జరిగింది. ఇక వర్షం కారణంగా, ఈ వరదల వర్షం కారణంగా 1000కి పైగా ఇళ్లు దెబ్బతిన్నాయని, 200కు పైగా పశువులు కూడా మరణించాయని National Disaster Management Authority NDMA అయితే తెలిపింది. ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి అస్తవ్యస్తంగా, దయనీయంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.